రేపు శుక్రవారం అలానే కాకుండా మనకు ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి ఏంటంటేనండి బీరువాలో ఇది ఒకటి పెట్టండి. బీరువాలో ఇది పెట్టడం వల్ల బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. బీరువాలో ఎవరైతే ఇది పెట్టుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా వారికి డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు బీరువాలో ఏం పెట్టాలి, అలానే కాకుండా రేపు మనం ఏ నియమాలు ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. అలానే కాకుండా మనకు ఏకాదశి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు లక్ష్మీనారాయణ పూజించిన ఆరాధించుకున్న మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇక ఏంటంటే కనుక మనము సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకొని ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని స్నాన కార్యక్రమాలు చేసుకుని శుచిగా ఉతికిన బట్టలు ధరించండి. ఈరోజు ఏంటంటే నలుపు అలానే కాకుండా ఎల్లో కలర్లో ఉండే బట్టలు ధరించకండి. మిగతా కలర్లో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదనమాట. ఇంట్లో ఏంటంటే దేవుడి గదిని క్లీన్ చేసుకోండి. అంటే పటాలను తుడిచేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే దీపారాధన చేసుకోండి. మీరేంటంటే ఏకాదశి కాబట్టి మీరు ఈ విధంగా అండి బీరువాలో ఈ ఆకుని పెట్టుకుంటూ అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా అండి మీరు అంటే వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అంటే విష్ణు రూపం వెంకటేశ్వర స్వామి కదా, కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం దగ్గర దీపం పెట్టుకోవటం, లేదంటే కనుక శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో కానీ నార్మల్గా మనం డైలీ దీపం ఎలా పెడతాం అలా పెట్టేసి అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టవచ్చు. సింపుల్గా ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. శుక్రవారం ఎంత లేనివారైనా సరేనండి లక్ష్మీదేవికి దీపారాధన చేయడం అంటే నైవేద్యంగా ఏదో ఒకటి పెట్టడం చేస్తూ ఉంటారనమాట. అందుకే మీరు కూడా సింపుల్గా ఏంటంటే ఇంట్లో పూజ చేసుకోండి. ఒకవేళ మీరు విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని కూడా పిండి దీపం పెట్టి పూజించవచ్చు. శుక్రవారం పిండి దీపం పెట్టి ఇలా పూజ చేసుకుంటే మాత్రం మీరు ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందన్నమాట. ఆ కోరిక తీరటంతో పాటు మీకేంటంటే కనుక కుబేర యోగం కలుగుతుంది. కుబేర యోగం కలిగిందంటే ఖచ్చితంగా ఇంకా మీరు అదృష్టవంతులని చెప్పొచ్చండి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇక ఇలా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి తప్పనిసరిగా ఏంటంటే కనుక దీపారాధన చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక తులసమ్మకు నీటిని సమర్పించటం. నీటిని సమర్పించేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే కనుక తులసి అంటే మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు మీరు నీళ్ళని తీసుకుంటారు కదా, ఆ నీళ్ళల్లో చిటికెడు పచ్చకర్పూరం పొడి, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపండి కలిపి ఆ నీటిని సమర్పించేటప్పుడు ఓం తులసాయ నమః అనుకుంటూ సమర్పించండి. ఇలా కనుక నీటిని సమర్పిస్తే చాలా మంచిదండి. తులసమ్మ సంతోషిస్తుంది. తులసి అంటేనే లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసమ్మ సంతోషించి మనకు కావలసినంత అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా తులసి మొక్క ఏంటంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. మన ఇంట్లో గుబురుగా లక్ష్మీదేవి అంటే తులసి మొక్క పెరిగితే లక్ష్మీదేవి ఉందని అర్థం అండి, నెగిటివ్ లేదని అర్థం. అదే తులసి మొక్క ఏంటంటే ఎప్పుడు పెట్టినా కానీ ఎండిపోయి మరణిస్తూ ఉంటుంది కదా, అంటే నిద్రించటం అంటారు. అలా కనుక జరుగుతుందంటే కనుక మన ఇంట్లో చెడు ఉందని అర్థం అనమాట అండి. కాబట్టి అది పోవాలంటే మనము కొన్ని విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించాలి. శుక్రవారం పూట సాయంత్రం ఇంట్లో తప్పనిసరిగా ధూపం చూయించుకోవటం, ధూపం వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలిపి ఆ నీటితో క్లీన్ చేయటం, ఇంటికి శుక్రవారం సాయంత్రం దిష్టి తీయటం, ఇలాంటివి చేస్తే చాలా మంచిదనమాట. మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బీరువాలో ఇది ఒకటి పెట్టండి. మనం ఏంటంటేనండి డబ్బుని కూడబెట్టాలన్నా, డబ్బుని అంటే మనము అంటే దాచుకోవాలన్నా మనం బీరువాలో పెడతాం. అంటే పేదోడి ఖజానా అంటే బాక్స్ అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే పేదోడికి ఇదే ఒక పెద్ద లాకర్ లాగా పరిగణించబడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా బ్యాంకుల్లో అక్కడ పెట్టుకుంటారు. కానీ మనకు అంత అంటే అంత ఉండదు కాబట్టి మనం ఏంటంటే బీరువాలోనే పెడతాం కదండి. మనం డబ్బుని దాయాలంటే బీరువాలోనే పెట్టుకుంటాం. బీరువాలో బంగారం, డబ్బు, వెండి ఆభరణాలు, కీలకమైన పత్రాలు ఇలాంటివన్నీ కూడా మనం బీరువాలో పెడతాం కదా. బీరువా ఏంటంటే కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. బీరువా లాకర్ని కుబేర స్థానం అంటారు కాబట్టి అలాంటి చోట డబ్బు పెడితే నిలవటం లేదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది. బంగారం పెడితే అది తాకట్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మారేడు దళం ఉంటుంది కదా, మనందరికీ తెలిసిందే. మారేడు దళం అత్యంత శక్తివంతమైనదండి, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడు దళం ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణించబడుతుంది. మారేడు దళం ఏంటంటే కనుక తీసుకోండి, అంటే దాన్ని క్లీన్ చేసుకోండి, నీటితో కడిగేయండి. కడిగేసిన తర్వాత మీరు పసుపుతోనే బొట్టు పెట్టాలి, కుంకుమతో ఇలా బొట్టు పెట్టకూడదు, కేవలం పసుపుతో. మరీ ఇక్కడ చూయించేంతంగా పెట్టకండి, కానీ ఇలా మనకేంటంటే ఫస్ట్ అంటే వేలు ఉంటుంది కదండి, చూపుడు వేలు అనేది, అది వదిలేసి మనం ఏంటంటే కనుక ఇలా ఉంగరపు వేలు ఇంకొక వేలుని తీసుకొని ఇలా రెండు వేళ్లతో ఏంటంటే కనుక మీరు ఇక్కడ చూయించే విధంగా ఇలా మారేడు దళానికి ఏంటంటే కనుక పసుపుతో బొట్టు పెట్టండి. పసుపుని నీళ్ళల్లో కలిపి పెట్టొచ్చు. నీళ్ళల్లో పసుపు అంటే కలిపి ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో 2-3 చుక్కల అత్తరు వేసేసి ఆ మారేడు దళం పైన ఇలా రెండు నామాలుగా బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఆ మారేడు దళం కాసేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకూడదు, డబ్బు బీరువాలో పెడితే అలాగే ఉండాలి, మా బీరువా ఎప్పుడు కూడా ఖాళీ కాకుండా ఉండాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని బీరువాలో ఏంటంటే కనుక ఇలా మారేడు దళం పెట్టండి. అది మనం పెట్టాం కదండి పసుపుతో బొట్టు, అదంతా కూడా అంటే ఆ నామాలు వేసాం కదా, అదంతా కూడా ఆరిపోవాలండి. అది ఆరిపోయిన తర్వాతే మనం బీరువాలో ఏంటంటే ఎలా పడితే అలా పెట్టకండి, ఒక చోటుకు పెట్టేసి వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. ధన సమస్యతో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, సతమతమైపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి ప్రయత్నించేసుకోండి. బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి, అలానే కాకుండా మనం పెట్టిన డబ్బు ఇంకా పెరుగుతూ ఉండటానికి ఉపయోగపడుతుందన్నమాట. అలా ఏంటంటే ఫలితం వస్తుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇది తీయాల్సిన అవసరం లేదు. అంటే ఆకు ఎండిపోవటానికి కొంచెం సమయం పడుతుంది. అన్ని రోజులు మీ బీరువాలోనే ఈ ఆకుని భద్రపరచుకోండి. అంటే మారేడు దళాన్ని బీరువాలో పెట్టడం వల్ల అండి మంచి ఫలితాలు ఉంటాయి, అద్భుతాలను మనం చూడగలుగుతాము. అలానే కాకుండా డబ్బుని మనం పెట్టడమే కానీ తీయటం కొంచెం తక్కువగా జరుగుతుందన్నమాట. ఈ రోజు డబ్బు పెడితే రేపు తీసేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏదో వృధా ఖర్చులు అవుతాయి, అంటే ప్రతిసారి కూడా హాస్పిటల్కి డబ్బు పెట్టాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. లేదంటే కనుక డబ్బు పెట్టిన తర్వాత వాళ్ళకి ఇవ్వటం వీళ్ళకి ఇవ్వటం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందండి. ఇలా ఎందుకు అవుతుందో మాకు అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. అంటే చీటికి మాటికి డబ్బు తీయకుండా ఎమర్జెన్సీ అయినప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బు తీసుకునే అంత యోగం మనకు కలుగుతుంది. కాబట్టి శుక్రవారం పూట ఈ విధంగా ప్రయత్నం చేసుకుని ఫలితం అనేది పొందండి. అలానే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బీరువాలో ఎప్పుడు కూడా అండి చిందరవందరంగా కాకుండా కొంచెం నీట్నెస్గా బీరువాలో అంటే మెయింటైన్ చేస్తూ ఉండండి, పెట్టుకుంటూ ఉండండి. అంటే బీరువాని కొంచెం సర్దుకుంటూ ఉండండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఎలా బట్టలు తీస్తే అలా పడేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. లక్ష్మీ స్థానంగా భావించబడుతుంది కుబేర స్థానం. డబ్బంటేనే లక్ష్మీదేవి, బంగారం, డబ్బు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టం కదండి. కాబట్టి ఎలా పడితే అలా పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అక్కడ ఉండదు, వెళ్ళిపోతుందన్నమాట. ఆ తల్లికి నచ్చదు. కాబట్టి మనం ఏంటంటే కొంచెం జాగ్రత్త తీసేసుకుని మనం సర్దుకుంటూ ఉండాలి. ఆడవాళ్లకు సంబంధించిన అంటుకు ముట్టుకు సంబంధించినవి ఎట్లా పడితే అలా పెట్టకూడదండి. కొంతమంది బీరువాలు చూస్తామండి గజ్జిరి బిజ్జిగా ఉంటూ ఉంటాయి, అలా పెట్టుకోకండి. మీకు వీలున్నప్పుడల్లా కూడా సర్దుకుంటూ ఉండండి. బీరువా దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక ధూపం వేస్తూ ఉండండి. బీరువా పైన స్వస్తి గుర్తు వేయండి. స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి స్వస్తికు ఓం గుర్తు ఇలాంటి వేస్తూ ఉండాలి. బీరువా లాకర్ పైన కూడా ఏంటంటే కనుక ఎప్పుడండి స్వస్తి గుర్తు ఉండేలాగా చూసుకోండి. ప్రతి శుక్రవారం కూడా మనము ఇలా స్వస్తి గుర్తు వేస్తూ ఉంటే చాలా మంచిదనమాట. పాతది తీసేయడం, కొత్తది వేయడం. శుక్రవారం కుదరకపోతే కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే స్వస్తి గుర్తు వేస్తూ ఉండటం, తీస్తూ ఉండటం చేయాలి. అది అదృష్టం కాబట్టి ఇంకా మనకు మంచి మేలు చేకూరుతుందనమాట. దైవానుగ్రహం కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరే చూస్తారనమాట అండి. కావున శుక్రవారం పూట ఇలా బీరువాలో ఇదొకటి పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలండి మనం ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే మన చేతులతో మనం చేసుకుంటాం కదా, అవి తప్పకుండా ఫలితాలను ఇస్తామండి. అంటే ఇస్తాయి, ఇవ్వవని కాదు, కొంచెం సమయం పడుతుంది కానీ ఖచ్చితంగా ఫలితాలను అయితే చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చండి. ప్రయత్నం చేసుకోండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం కదా, ఏకాదశి కూడా ఉంది కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది కాల్చండి. ఇది కాల్చడం వల్ల ఇంటికి పట్టిన అంటే నరపీడలతో పాటు శని బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. శుక్రవారం అంటే మనం ఏం చేస్తామండి, చక్కగా అంటే గుమ్మం ముందు అలుక్కొని ముగ్గులు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అంతా కూడా ఏంటంటే కనుక పండగ వాతావరణం అనేది శుక్రవారం కనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా చెప్పాలంటే ఖచ్చితంగా కళ్ళార్పు చల్లుకోవటం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం ఇలాంటివి మనకు కొన్ని అంటే నమ్మకాలు ఉంటూ ఉంటాయి, నమ్ముతూ ఉంటాం, మనం చేస్తూ ఉంటాం కదా. కొంతమంది చేసుకోరు, కొంతమంది చేస్తూ ఉంటారు. శుక్రవారం ఎంత లేనైన వారైనా సరేనండి ఇలా గుమ్మానికి బొట్టు పెట్టడం, పసుపు రాయటం ఇవన్నీ కూడా చేస్తారు కదా. మనకేంటంటే చాలా వరకు అండి దైవానుగ్రహం లేక ఇంట్లోకి ఏంటంటే దుష్టశక్తులు ప్రవేశించి చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాం. ఇల్లు అనుకూలించక, ఇంటి పరంగా మనకు బాగా కలిసి రాక బాధలు అనేవి ఉంటూ ఉంటాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే గుమ్మం దగ్గర శుక్రవారం పూట ఇది కాలిస్తే మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట. ఒక మట్టి ప్రమిద కానీ లేదంటే కనుక ధూపం వేసే పాత్ర ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో 7 మిరియాలండి, ఆ తర్వాత ఏంటంటే కనుక 7 ఆవగింజలు, ఆ తర్వాత 7 ఉప్పురాళ్ళండి.
2 ఏంటంటే కనుక లవంగాలు, 2 యాలకులండి. ఇలా తీసేసుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి. చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి, ఇంట్లో ఉండే కారాత్మక శక్తి తీసేసి భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలను తొలగించటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక సంపాదనను పెంచడానికి, ముఖ్యంగా ఏంటంటే ఇంటికి ధనాన్ని తీసుకురావటానికి, దైవం ఇంట్లో అడుగు పెట్టడానికి, అద్భుతంగా ఇల్లు మనకు యోగించటానికి, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడటానికి, నెగిటివ్ అంతా కూడా పోవటానికి, కారాత్మక శక్తులు ఉంటే వాటి నుంచి మనకు విముక్తి కలిగించడానికి పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇవన్నీ కూడా అండి ఈ మిరియాలు, ఉప్పురాళ్ళు, అలానే కాకుండా లవంగాలు, యాలకులు, ఆవగింజలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రమిదలో పోసేసి మీరు ఒకసారి ఇల్లంతా కూడా చుట్టూ తిరిగి అంటే ఇంట్లోకి తీసుకెళ్ళండి, ప్రమిదలో పోసేయండి. లేదంటే ధూపం వేసుకునే పాత్ర అది కూడా లేదండి అంటే నార్మల్గా చిన్నది స్టీల్ ప్లేట్ తీసుకోండి సరిపోతుంది. అవన్నీ కూడా ఇలా పెట్టేసి అందులో ఒక 5-6 కర్పూల బిళ్ళలు వేసేసి చక్కగా ఇల్లంతా కూడా కలియ తిరిగి ఇంట్లో నుంచి బయటికి రండి. అంటే ఇల్లు అంటే కనుక మీ గదులండి, మీ బెడ్రూము, హాలు, కిచెన్ ఇవన్నీ కూడా తిరగాలండి. అలా తిరిగేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి గుమ్మం దగ్గర కాల్చేస్తే సరిపోతుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే కాలుతుంది. ఒకవేళ కాలదు అనుకుంటే మాత్రం కచ్చాపచ్చగా దంచేసి వేసేసుకోండి. కొంచెం ఏంటంటే కనుక ఆవాలు ఉప్పు ఉన్నాయి కాబట్టి చిటపటలాడతాయి. మీరు గుమ్మం దగ్గర వెలిగించేసి కొంచెం దూరంగా నించుండి, అది మీద పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇలా ఏంటంటే కాల్చండి. బయట నుంచి కాల్చే వీలు లేదండి మాకు, అందరూ చూస్తారండి అంటే ఇంట్లో నుంచైనా కాల్చుకోండి, ఏం కాదు. ఆ పొగంతా కూడా ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని బయటికి వెళ్ళిపోతుంది. పొగ వేస్తున్నాం కాబట్టి ఏంటంటే మనకండి నెగిటివిటీ అనేది ఉండదు, పాజిటివే ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ అంటే ఏర్పడుతుంది. అలానే కాకుండా మన ఇంటిపై చెడు ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవచ్చండి. అలాంటి వాటి నుంచి కూడా మనం ఏంటంటే చక్కగా ఫలితాలను పొందవచ్చు అనమాట. మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు అండి మన ఇల్లు మనకు అనుకూలించదు, ఇంటి పరంగా వాతావరణం అసలు ఏం కూడా బాగుండదు, ఎప్పుడు ఏదో ఒక రకంగా ఇబ్బంది, బాధ, కష్టము, నష్టము ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటివి ఉండవన్నమాట. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ప్రయత్నించండి. ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం వస్తుంది. సాయంత్రం అంటే కనుక గుర్తుపెట్టుకోండి, 5:30 దాటిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా చేయొచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. రాత్రి 9 గంటలకు, 10 గంటలకు, ఇంకా సమయం అంటూ ఏమీ లేదు. 5:30 దాటిపోతే మీరు ఎప్పుడు చేసుకున్నా ఏం కాదు, కానీ శుక్రవారమే చేయాలి. అలా అని తెల్లారిన తర్వాత చేసుకుంటే ఫలితం ఉంటుందా? ఉండదు. అదంతా కూడా కాలిపోయిన తర్వాత ఏంటంటే మీ దగ్గర అంటే వాష్ ఏరియాలు ఉంటాయి కదా, అక్కడ కడిగేయండి. కానీ ఇంట్లో కడగకండి, బయటనే కడిగేస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ ప్రమిదన ఆ తర్వాత మళ్ళీ మనం వాడుకోవచ్చు. లేదంటే ధూపం వేసే పాత్ర అయితే కొంచెం కర్పూర బిళ్ళలు కొంచెం ఎక్కువగా వేసేసి కాల్చేయండి. చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మీ ఇంటికి, అంటే ఒక తెలియని ఒక కళ వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, కొంచెం గజిబిజిగా లేకుండా, కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది లేకుండా, ఇంటి పరంగా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా కొంచెం బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏంటంటే ఒకరికంటే ఒకరికి పడదు, దెబ్బలాడుకుంటూ ఉంటారు కదా, అలాంటి అంటే ఘటనలు కూడా కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఏంటంటేనండి చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఆ తర్వాత శుక్రవారం కాబట్టి ఏంటంటే ఈరోజు మన ఇంట్లో నుంచి మనం పాలు కానీ పెరుగు కానీ ఎవరికి కూడా ఏంటంటేనండి ఇవ్వకూడదు. ముఖ్యంగా పెరుగు ఇవ్వకూడదండి. పెరుగు ఏంటంటే కనుక మనము తోడు పెడతాం కదా, గుర్తు పెట్టుకోండి, ఇది బండ గుర్తు అనమాట. మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే పెరుగు ఏంటంటేనండి పెరుగుతుంది. అంటే గడ్డలు గడ్డలుగా పెరుగు పెరిగితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థమట.
అర్థం అనమాట అండి. ఒకవేళ లక్ష్మీదేవి ఇంట్లో లేకపోతే పెరుగు ఏంటంటే మనం ఎంత తోడు పెట్టినా తోడుకోదనమాట. అందుకే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉండాలంటే శుక్రవారం పాలు, పెరుగు, మామిడికాయ పచ్చడి, అలానే కాకుండా చింతపండు, ఎర్రపప్పు అండి. ఇదేంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డది, మన సొంతంగా చెప్పేది కాదు. మన పూర్వీకులు ఏంటంటే కనుక ఇలాంటివి వేరే వాళ్ళకి ఇచ్చేవారు కాదు. శుక్రవారం ముఖ్యంగా డబ్బుని ఇవ్వకూడదు, ఉప్పుని ఇవ్వకూడదు. ఇలాంటివి ఇస్తే ఏమవుతుందంటే కనుక మనకు తీరని కష్టాలన్నమాట. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ధన నష్టం జరుగుతుంది, చాలా ఇబ్బంది గురవుతాం. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు అనేవి మీరు ఖచ్చితంగా ఆచరించండి, పాటించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు శుక్రవారం ఇలాంటి నియమాలు పాటిస్తే మంచిదండి.